అందరికీ నమస్కారం. ఎన్నికల ముందు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆటో డ్రైవర్ల కష్టాలను తెలుసుకొని ఆటో డ్రైవర్లకు 15,000 రూపాయల సంవత్సరానికి మేము అధికారంలోకి వస్తానని చెప్పి మాట ఇచ్చాడు. అదే విధంగా అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన మాట ప్రకారం ఈరోజు దసరా పండుగ సందర్భంగా రేపు ఆటో డ్రైవర్ల కష్టాలు తెలుసుకున్నటువంటి ముఖ్యమంత్రి కాబట్టి 15,000 రూపాయలు వాళ్ళ అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది. ప్రతి ఆటో డ్రైవర్లు కృతజ్ఞతగా చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి అండగా రేపు ఉదయం పుట్టపర్తిలో సత్యమ్మ సర్కిల్ వద్ద నుంచి సాయి ఆరామం వరకు ఆటో ర్యాలీ కార్యక్రమం చేపడుతున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గౌరవనీయులు శ్రీమతి పుట్టపర్తి ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి మేడం గారితో పాటు మాజీ మంత్రివర్యులు పెద్దలు డాక్టర్ పల్లె రఘునాథ్ రెడ్డి గారు కూడా హాజరవుతారు. నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఆటోతో వచ్చి ఈ ర్యాలీని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం. జై తెలుగుదేశం.